Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, Vaddipalli, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 20వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ టమోటా మార్కెట్లో నాటీ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 10 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 350 రూపాయల వరకు అయితే నాటీ కాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹10 to ₹350 top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 10 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 470 రూపాయల వరకు అయితే సిఎంఆర్ మండీలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹10 to ₹470 top price in Kolar tomato market yard. Next ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 350 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹350 top price in Vaddipalli tomato market yard. Next Chintamani tomato market ధరల గురించి తెలుసుకుందాము. Chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Chintamani టమోటా మార్కెట్లో 300 రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹300 top price in Chintamani tomato market yard. Next ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. Palamaneru టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు 300 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹300 top price in Palamaner tomato market yard. Next Kalakada tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే Kalakada మార్కెట్లో 350 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹350 top price in Kalakada tomato market yard. Next ఇంకా anantapuram టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 320 రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹320 top price in Anantapuram tomato market yard. ఇంకా చివరగా madanapalle tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో 30 కేజీల బాక్స్ విషయానికి వస్తే ప్రారంభ కాయలు క్వాలిటీ ఉండే కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 600 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 600 rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ ఏడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.